అసలు జూబ్లీహిల్స్ ప్రజలు ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గురించి ఏమనుకుంటున్నారు, ఏ పార్టీకి ఓటాలనుకుంటున్నారో మనం ఒకసారి వాళ్ళనే వెళ్ళి నేరుగా తెలుసుకుందాం.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ అన్న.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ వస్తాడు.
నవీన్ యాదవ్ అనే వ్యక్తి కూడా లోకల్, నేను నేను అభివృద్ధి చేస్తాను, నేను మంచి పనులు చేస్తాను అంటున్నాడు. ఆయన ఏమన్నా చేసిండా?
అవకాశం ఆ, ఆయన అంటే ఓపెన్ ఇక, ఎందుకంటే మాతో పాటు ఉన్న వ్యక్తి.
ఓకే.
ఆయన సొంత పైసలతోనే చేసిండు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ నుంచి తీసుకొని చేయాలి. ఏదన్నా పోతే కంపల్సరీ వంద దగ్గర యాభై రూపాయలు ఇచ్చిండు.
ఓకే.
కాంగ్రెస్కే ఉంటాం.
ఎందుకమ్మా, ఎందుకు?
అప్పటి నుంచి మేము కాంగ్రెస్కే ఉంటాం.
ఆహా.
ఇప్పుడు కూడా పాజిటివ్. I hope better ఏంటంటే అన్న రావాలి.
ఓకే. నమస్తే, ఇక్కడ ఒక సార్ ఉన్నాడు, ఆయన అడుగు కూడా మనం తెలుసుకుందాం. సార్, ఇది పెట్టుకోండి ఒకసారి. ఏం లేదు సార్, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో మీకు తెలిసే ఉంటుంది. అయితే ఇక్కడ పరిస్థితి ఏంది, ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు, మీరు ఒకసారి తెలియజేస్తారా?
నవీన్ యాదవ్ వస్తాడు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆయననే రావాలి. ఆయననే వస్తేనే ఏదైనా అభివృద్ధి జరుగుతుంది.
బీసీ బిడ్డకు దొరలకు మధ్య యుద్ధము. తప్పకుండా నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలవబోతున్నాడు.
ఆయన ప్రజల మనిషి ఆయన.
ఓకే.
ప్రజాసేవ చేసేవాడు. రాజకీయం రాకముందు నుంచి ప్రజాసేవ చేసేవాడు.
ఓకే.
అందుకు.